పదహారేళ్లకే సొంత వ్యాపారం మొదలు. చిన్నతనం నుండి డబ్బు సంపాదించాలనే కోరిక, ఎవ్వరి మాట వినని వ్యక్తిత్వం, కోపం వస్తే నువ్వా నేనా అని ఎంతటికైనా పోటీ పడే వ్యక్తిత్వం కలిగిన మనిషి అంటే అది నటి శ్రీరెడ్డి అని చెప్పాలి. నటి శ్రీరెడ్డి అంటే అందరూ గుర్తుపడతారో లేదో కానీ కేర్ ఆఫ్ కాంట్రవర్సీ అంటే మాత్రం అందరూ గుర్తుపడతారు. దీనికి గల కారణం పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయినా ఎంత పెద్ద పొలిటికల్ లీడర్స్ అయినా ఆమె తప్పు అనిపిస్తే మాత్రం వారి కోసం సోషల్ మీడియాలో విమర్శలు చేస్తూ పోస్టులు పెడుతూ ఉంటుంది. అలానే సోషల్ మీడియాలో ఆమె గ్లామరస్ ఫొటోస్తో ఎంతోమంది ఫాలోవర్స్ని కూడా సొంతం చేసుకుంది. హీరోయిన్గా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఇలా కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా యూట్యూబ్ వీడియోస్తో పాపులారిటీని సొంతం చేసుకుంది. పెళ్లి చేసుకొని రెండేళ్లకు భర్తను వదిలేయడానికి గల కారణమేంటి? కన్న కూతురు శ్రీరెడ్డిని ఎందుకు వెలివేసింది? శ్రీరెడ్డి తల్లిదండ్రులు కూడా కనీసం ఈమె ముఖం చూడటానికి ఎందుకు ఇష్టపడట్లేదు? ఈమెకు సంబంధం లేని విషయాల్లో కూడా ఇన్వాల్వ్ అవుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ షేర్ చేయడానికి గల అసలు కారణాలు ఏంటి అనేవి ఇలా శ్రీరెడ్డి జీవితంకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీరెడ్డికి ఒకటి రెండు పేర్లు కాదు, మొత్తం మూడు పేర్లు ఉన్నాయి. మొదట తల్లిదండ్రులు పెట్టిన పేరు విమలా మల్లిడి. తర్వాత ఈమె యాంకర్గా చేరినాక శ్రీలేఖగా మార్చుకుంది ఆ పేరుని. ఆ తరువాత సినీ రంగంలోకి అడుగుపెట్టాక శ్రీరెడ్డి అనే పేరుని మార్చుకుంది. ఇలా ప్రస్తుతం ఈమె పేరు శ్రీరెడ్డి మల్లిడిగా కొనసాగుతుంది. ఈమె జూన్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తూర్పుగోదావరి జిల్లాలో జన్మించింది. కానీ తండ్రి ఉద్యోగరీత్యా ఈమె చిన్నతనంలోనే విజయవాడ దగ్గర ఓ చిన్న పల్లెటూరైన కంగిపాడు అనే ఊరిలో సెటిల్ అయ్యారు. అయితే శ్రీరెడ్డి చిన్నతనం నుండి కూడా స్వతహాగా ఎవ్వరి మాట వినని స్వభావం కలిగిన అమ్మాయి. అలా పదవ తరగతి పూర్తవ్వగానే ఎలా అయినా డబ్బులు బాగా సంపాదించాలని డబ్బు పైన ఆసక్తిని పెంచుకుంది. తల్లిదండ్రులకి తాను బ్యూటీ పార్లర్ కోర్సు నేర్చుకుంటానంటూ చెప్పడంతో దానికి తల్లిదండ్రులు కూడా యాక్సెప్ట్ చేయడంతో తను పదకొండవ తరగతి చదువుతున్నప్పటి నుండి బ్యూటీ పార్లర్ కోర్సుని పూర్తి చేస్తూ అలా తన ఇంటర్ పూర్తవ్వగానే బ్యూటీ పార్లర్ బిజినెస్ని పెడతానని మొదలుపెట్టింది. అలా అందం మరియు డబ్బు పైన మరింత మోజును పెంచుకుంది. అలా బిజినెస్ చేస్తూనే తన ప్రవర్తన మారుతుంది అని గమనించిన తల్లిదండ్రులు ఈమెకు ఇష్టం లేకపోయినా వివాహం చేశారు. వివాహం జరిగిన రెండు నెలల వరకు భర్తతో జీవితాన్ని సాఫీగానే కొనసాగించింది. కానీ ఒక పాప పుట్టిన తర్వాత మాత్రం భర్తతో తరచూ గొడవలు పడుతూ కూతుర్ని భర్త దగ్గరే వదిలేసి తిరిగి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయింది. అలా తల్లిదండ్రులు ఎంత సర్ది చెప్పినా తిరిగి కాపురానికి వెళ్ళక ఎలా అయినా హైదరాబాద్ వెళ్ళి తన కాళ్ళపైన తాను నిలబడతానని, డబ్బును సంపాదిస్తానంటూ కొంతమంది స్నేహితుల సహాయంతో హైదరాబాద్ చేరుకుంది. హైదరాబాద్లో రెండేళ్ల పాటు చాలా కష్టపడుతూ చిన్న చిన్నగా పనులు చేస్తూ ఎలా అయినా సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళాలి అనే ఆలోచన ఎక్కువైంది. అలానే ఏదైనా మంచి ఉద్యోగం సంపాదించి నేనంటే ఏంటో నిరూపించుకోవాలి అనుకుంది శ్రీరెడ్డి. దానితో అప్పుడే ఓపెన్ చేసిన జగన్ గారు సాక్షి టీవీ ఛానల్లో యాంకర్స్ కోసం వెతుకుతున్నారని తెలుసుకున్న శ్రీరెడ్డి తాను యాంకర్గా సెలెక్ట్ అవ్వాలి అని చాలా ప్రయత్నాలు చేసింది. మొత్తానికి సాక్షి టీవీ ఛానల్కు యాంకర్గా సెలెక్ట్ అయ్యింది కూడా. యాంకర్గా కెరియర్ను మొదలుపెట్టి మొదట తన పేరుని శ్రీ శ్రీలేఖగా మార్చుకుంది. యాంకర్గా సెటిల్ అవ్వటంతో తను సంపాదించిన డబ్బుల్ని తల్లిదండ్రులకి కూడా పంపిస్తూ జీవనాన్ని సాఫీగానే కొనసాగించింది. కానీ ఆ తరువాత కొంతమంది నువ్వు చాలా అందంగా ఉంటావు, ఇంత అందం పెట్టుకొని ఎందుకు ఇక్కడ యాంకర్గా ఉంటున్నావు, సినిమా ఇండస్ట్రీలో ప్రయత్నిస్తే హీరోయిన్ అవుతావు అని కవ్వించడంతో వారి మాటలు నిజం అనుకొని మురిసిపోయి వెంటనే యాంకరింగ్ ఉద్యోగానికి గుడ్ బై చెప్పేసింది. ఇక ఎలా అయినా సినిమాల్లో నటించాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. చిన్నతనం నుండి స్వతహాగా తాను అనుకున్నది జరగాలి అనే మనస్తత్వం కలిగిన అమ్మాయి కావడంతో ఉన్న ఉద్యోగాన్ని కూడా వదిలేసి సినిమాల వేట మొదలుపెట్టింది. ఇక సినీ రంగుల ప్రపంచం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. అందులో అవకాశాలు రావాలి అంటే ఎంతగా కష్టపడాలో, ఎలాంటి ఒప్పందాలకు ఒప్పుకోవాలో అందరికీ తెలుసు. శ్రీరెడ్డి కూడా తనకు అవకాశాలు రావటం కోసం చాలా వరకు చెప్పులు అరిగేలా తిరిగింది. దానితో పాటు ఎవరు ఏది చెప్తే అది చేస్తూ అవకాశాలు ఇస్తారేమో అని ఎదురు చూస్తూ ఉండేది. అవసరానికి వాడుకొని అవకాశాలు ఇవ్వకుండా తప్పించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఆమె ఖాతాలో. ఈ విషయాన్ని స్వయంగా ఆమె నెటిజన్లకు తెలియచేసింది. ఇక శ్రీరెడ్డి మొదట గీతామాధురి భర్త నందుతో కలిసి నేను నాన్న అబద్ధం ఈ సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా ఎప్పుడొచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా జనాలకు తెలియలేదు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అవ్వటంతో తరువాత ఇక శ్రీరెడ్డికి సినీ అవకాశాలు ఏమాత్రం రాలేదు. ఇక డైరెక్టర్ల చుట్టూ తిరిగినా సరే ఏ ఒక్కరూ కూడా ఈమెకు అవకాశాలు ఇవ్వలేదు. అలా కొన్ని సినిమాల్లో నటించిన తరువాత ఈమెకు ఎటువంటి ప్రయోజనం కూడా రాలేదు. ఇక చిన్న చితక పాత్రలు వస్తున్నా సరే ఈమె హీరోయిన్గా చేయాలని ఫిక్స్ అయింది. పెళ్లి చేసుకుని కూతుర్ని వదిలేసి రావటంతో శ్రీరెడ్డితో ఆమె కూతురు మాట్లాడటం మానేసి ఈమెను పూర్తిగా వెలివేసింది. ఆమె తండ్రి దగ్గర ఉంటూనే ప్రస్తుతం మెడిసిన్ చదువుకుంటుంది. అయితే కుటుంబం పూర్తిగా వెలివేయటం, అలానే వచ్చిన యాంకరింగ్ జాబ్ని వదిలేసి సినిమాల కోసం పరుగులు తీయటంతో పూర్తిగా మోసపోయాక ఈమె డిప్రెషన్కు గురైంది. చాలా నెలల పాటు ఒంటరిగా మిగిలింది. ఇక సినిమాల్లో నటిస్తుందని తెలుసుకున్న తల్లిదండ్రులు కూడా ఈమెతో మాట్లాడటం మానేశారు. ఇక చేసేదేం లేక ఒకరోజు ఈమె సోషల్ మీడియాలో కొంతమంది సెలబ్రిటీస్, డైరెక్టర్స్ చేసిన చాటింగ్ ఫొటోస్ని రిలీజ్ చేస్తూ అవకాశాలు ఇస్తామని నన్ను వాడుకున్నారంటూ పబ్లిక్గా తెలియజేసింది. దాంతో శాటిలైట్ ఛానల్ వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏమైనా ఇంటర్వ్యూస్ తీసుకోవటం, ఈమెను ఇంటర్వ్యూస్ తీసుకోవటం మొదలుపెట్టారు. అలా యాక్టింగ్ యాక్టరెస్గా కెరియర్ను స్టార్ట్ చేద్దాం అనుకున్న ఈమె యూట్యూబ్ ఛానల్ ద్వారా కేర్ ఆఫ్ కాంట్రవర్సీగా గుర్తింపుని అందుకుంది.
ఇక అప్పటి నుండి తరచూ సోషల్ మీడియాలో జరిగే ఎలాంటి వివాదాలకైనా శ్రీరెడ్డి ఖచ్చితంగా స్పందిస్తూ ఆ వివాదాల కోసం మాట్లాడుతూ ఘాటు సమాధానాలే ఇస్తూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా శ్రీరెడ్డి ఖాతాలో ఇలాంటి కాంట్రవర్సీస్ టాపిక్స్ ఎన్నో ఉన్నాయి. ఇక ఈమె చేసే పోస్టులకు చాలామంది ఈమెను బెదిరిస్తున్నారని కూడా ధైర్యంగా చెప్తూ వచ్చింది. అలానే ఇలాంటి బెదిరింపులకి నేను చిన్నప్పటి నుండి బాగా అలవాటు పడ్డాను, నన్ను బెదిరించడం అంత సులభం కాదు, ఏది జరిగినా నా అడుగులు ముందుకే పడతాయి అంటూ ధైర్యంగా మాట్లాడింది. శ్రీరెడ్డి కొన్ని వివాదాలకు స్పందిస్తూ నడి రోడ్డు పైన కూడా ఘాటు సమాధానమిచ్చింది. కొన్ని అసోసియేషన్స్ వాళ్ళు శ్రీరెడ్డిని బ్యాన్ చేసినా సరే తగ్గేదే లేదు అంటూ ఆమెకున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా అంటే ఫేస్బుక్, ట్విట్టర్, అలానే ఇన్స్టాగ్రామ్ అంటూ ఎప్పటికప్పుడు సెలబ్రిటీస్ మరియు రాజకీయవేత్తలు చేసే పిచ్చి పనులకు సుస్సు పోయిస్తూ ఉంటుంది. ఇక ఎలాంటి వాటికైనా నేను సిద్ధం అంటూ సవాళ్లు విసురుతూ ఉంటుంది. ఇక ఆమె సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ని పెడుతూ అప్పుడప్పుడు ఆడవాళ్లకు మంచి మాటలు చెప్పడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటుంది. చెడు మార్గంలో వెళ్తే తప్పుడు జీవితం ఒకటే మిగులుతుంది అంటూ ఆమె జీవితాన్ని ఉదాహరణగా చేస్తూ ఎంతోమంది ఆడవాళ్లకు మెసేజ్ని ఇవ్వడానికి ప్రయత్నించినా సరే ఆమెకు ఉన్న కొన్ని వివాదాల కారణంగా ఏ ఒక్కరూ కూడా ఆమెను పాజిటివ్గా తీసుకోరని చెప్పాలి. అయితే శ్రీరెడ్డి చిన్నప్పటి నుండి ఎవరి మాట వినకపోవడం వల్ల ఎంతో కొంత కాదు పూర్తిగా ఆమె జీవితం వివాదం అనే క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది. చిన్నప్పటి నుండి అందం, డబ్బు పైన మోజును పెంచుకోవటంతో ఆమె జీవితం చి చిన్నాభిన్నం అయిందని చెప్పాలి. ఇక సినీ ఇండస్ట్రీలో అవకాశాలు లేకపోవటం, అలానే ఎటువంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా ఆమెకు అవకాశాలు రావట్లేదని చెప్పాలి. ఇలా ఆమె వ్యక్తిగత జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోవటానికి చిన్నప్పటి నుంచి ఆమె తప్పటడుగులే కారణం. ఎవరి ప్రయాణమైనా ఒకసారి తప్పుడు దారిలోకి రావటం ప్రారంభమైతే మంచి మార్గంలో ఎంతగా నడవాలి అనుకున్నా అది కుదరదు. అది ప్రస్తుతం ఇక శ్రీరెడ్డి జీవితం కూడా అంతే అని చెప్పాలి. మరి శ్రీరెడ్డి గారి జీవిత కథ విన్నాక మీకేమనిపిస్తుంది? ఆమె ప్రయాణంపై మీ అభిప్రాయం ఏంటి అన్నది తప్పకుండా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం.